అయ్యారు. అనేక మంది ప్రాణాలు అర్పించారు. కాబట్టి చెప్తా ఉన్నాం, అలాంటి ఆ రోజు అన్నదమ్ముల మాదిరి అన్ని కులాల వారు, మతాల వారు భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొని ఈ దేశానికి స్వాతంత్రాన్ని మనం సంపాదిస్తే దాంట్లో ఇవాళ
మొట్టమొదటిసారిగా పరమవీర చక్ర అవార్డు పొందినటువంటి అబ్దుల్ రెహమాన్ ఒక ముస్లిం అనేటువంటిది ఇవాళ ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. దేశభక్తి అనేటువంటిది మా సొంతం అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. దేశభక్తి మీ సొంతం కాదు, మీ అపసొత్తు కాదు, అందరిది భారతీయ మిశ్రమ సంస్కృతి. 400 సంవత్సరాల సహజీవనం భారతదేశంలో హిందూ ముస్లిం మిశ్రమ సంస్కృతి. కాబట్టి ఈరోజు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి, సెక్యులరిజానికి తూట్లు పడవాలని చెప్పి, ఆ సందర్భంలోనే ద్వితీయ పౌరులుగా ముస్లిం మైనార్టీ విభాగం ధర్నా చేస్తే, నిరసన తెలియజేస్తే ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు పాల్గొరు? ఎమ్మెల్యేలు ఎందుకు పాల్గొరు? ఎంపీలు ఎందుకు పాల్గొరు? ఓట్లు ఎన్నికలు వచ్చేటప్పటికి ముస్లిమ్స్ ఓట్లు కావాలి, మైనార్టీల ఓట్లు కావాలి. కానీ ఒక ప్రమాదం పుంజుకొస్తుంటే, ఒక ప్రమాదం వాళ్ళ ఉప్పెనలాగా, సునామీలాగా, మయన్మార్ సునామీలాగా, బ్యాంకాక్ థాయిలాండ్ సునామీలాగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంటే ఎందుకు నోరు మెదపరు మీరు? నితీష్ కుమార్ గారు చెప్తాడు, ఆయన చనిపోయేంత వరకు బీజేపీని వదిలిపెట్టడంట, చనిపోయేంత వరకు కూడా. నిన్న ఈ రోజు వచ్చినట్టుంది బహుశా ప్రకటన, నేను చనిపోయేంత వరకు కూడా బీజేపీ నేను వదిలిపెట్టనని చెప్తున్నాడు. ఏమంత ప్రేమ? పదవి మీద ప్రేమ. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ శిష్యులుగా ప్రముఖ సోషలిస్ట్ నాయకుడు రామ్ మనోహర్ లోహియా నాయకత్వంలో తయారైనటువంటి నితీష్ కుమార్కి ఇవాళ సిగ్గుందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఏమైపోయింది మీ భావజాలం? ఏమైపోయింది మీ సెక్యులరిజం భావజాలం? చంద్రబాబు నాయుడు ఒకనాడు నరేంద్ర మోడీని హైదరాబాద్ రానివ్వలా. మనందరికీ తెలుసు, చాలా మంది ముస్లిం పెద్దలకి హైదరాబాద్ వస్తానంటే వీసా కూడా, పాస్పోర్ట్ కూడా లేకుండా చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయి అధికారం కోసం ఇవాళ సెక్యులరిజానికి తూట్లు పొడిచినటువంటి పరిస్థితి చెప్తున్నాడు. అంటే రాజకీయ నాయకులు ఊసరవెల్లులాగా రంగులు మార్చేటువంటి సంస్కృతి ఇవాళ మన దేశంలో కొనసాగుతూ ఉన్నది. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి ప్రక్రియ యథేచ్ఛగా కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ముస్లిం సోదరులందరూ కూడా ప్రతిన పూనాల.
ఒక లక్ష్యం, ఈ దేశంలో మైనార్టీ సోదరులకి అండగా నిలిచింది, నిలబడింది ఈ దేశంలో కమ్యూనిస్టులే అని మేము సగర్వంగా చెప్తాం. విజయవాడ నగరంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా మత కలహాలు జరిగినాయేమో, కానీ విజయవాడ నగరంలో బాబ్రీ మసీదును మతోన్మాదులు కూలగొడితే మసీదులకి రక్షణగా నిలబడింది కమ్యూనిస్టు పార్టీ. దేవాలయాలకి రక్షణగా నిలబడింది కమ్యూనిస్టు పార్టీ. చర్చి అండగా నిలబడింది.
JTV, Voice of Jaggayyapeta.